భారతదేశంలోనే శ్రీరాముడు రాజభవనంలో రాజుగా పూజించబడుతున్న ఏకైక ఆలయం. భారతదేశంలోనే శ్రీరాముణ్ణి రాజుగా పూజించే ఏకైక ఆలయం. ఈ ఆలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఓర్చా నగరానికి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న రామ్రాజ్ ఆలయం. స్థానికులు ఈ ఆలయాన్ని ఓర్చా దేవాలయం అని కూడా వ్యవహరిస్తారు. మన దేశంలోనే శ్రీరాముణ్ణి రాజభవనంలో ఒక రాజుగా పూజించే ఆలయం ఇది. ప్రతినిత్యం శ్రీరాముడికి గార్డ్ ఆఫ్ ఆనర్ కూడా ఈ ఆలయంలో నిర్వహిస్తారు. ఈ ఆలయంలో రాజుల తరహా పోలీసు సిబ్బందిని గార్డులుగా నియమిస్తారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ ఆలయంలో శ్రీరాముడికి ప్రతినిత్యం తుపాకీ వందనం కూడా నిర్వహిస్తారు. ఆలయంలో ఉన్న దేవతలకు అందించే ఆహారం, ఇతర సౌకర్యాలు రాజరిక పునర్సృష్టిగా ఉంటాయి. ఈ ఆలయంలో ఉన్న శ్రీరామచంద్రుడి రూపం భిన్నమైనది. శ్రీరాముడు కుడి చేతిలో కత్తిని, మరొక చేతిలో కవచాన్ని ధరించి పద్మాసనంలో కూర్చున్న స్థితిలో ఎడమ కాలును కుడి తొడ మీదుగా ఉంచి భక్తులకు దర్శనమిస్తారు. స్వామివారికి ఎడమవైపు సీతాదేవి, కుడివైపు సోదరుడు లక్ష్మణుడు, సుగ్రీవుడు కుడివైపు పాదాల చెంత ఆంజనేయుడు, జాంబవంతుడు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత శ్రీరాముడి ఎడమ పాదం బొటనవేలు దర్శనం. ఈ ఆలయానికి వచ్చే భక్తులు స్వామివారి ఎడమ పాదం బొటనవేలును చూస్తే వారి కోరికలు తక్షణమే నెరవేరుతాయని నమ్మకం. రాముడి విగ్రహంపై ఎడమ పాదం బొటనవేలు గుర్తించటం అంత సులభం కాదు. శ్రీరాముడు కమల భంగిమ అనగా పద్మాసనంలో కూర్చుని ఎడమకాలు మాత్రం కుడి తొడ మీదుగా ఉంచుతారు. ప్రతినిత్యం పూజ అనంతరం అర్చకులు గంధాన్ని శ్రీరాముడి ఎడమకాలి బొటనవేలుకు రాస్తారు. ఆ గంధాన్ని దర్శించిన వారి కోరికలు తక్షణమే నెరవేరుతాయని నమ్మకం. స్వామివారు ఎడమకాలుని మడుచుకుని ఉండటం వల్ల కిందకి చూడకూడదు. బదులుగా శ్రీరాముడి కుడి చెయ్యి దగ్గర నుండి చూడాలి. స్వామివారి బొటనవేలు గమనించటంలో ఆలయ పూజారులు కూడా భక్తులకు సహాయపడతారు. ఈ ఆలయం 16వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఓర్చా రాజైన మధుకర్ షాజుదేవ్, అతని భార్య అయిన బంకే బిహారీ శ్రీరామచంద్రుడికి పరమ భక్తులు. వారు ఒకసారి శ్రీకృష్ణుణ్ణి దర్శించుకోవటానికి బృందావనం చేరుతారు. అదే సమయంలో భక్తుల బృందంతో కలిసి పాడుతూ నృత్యాలు ఆచరిస్తారు. అదే సమయంలో శ్రీకృష్ణుడు, రాధాదేవి కూడా వారితో కలిసి ఆ సంఘటన తరువాత రాజు రాణితో శ్రీకృష్ణుడి భూమి అయిన మధుర రమ్మని అడుగుతారు. కానీ ఆ సమయంలో రాణి అయోధ్య వెళ్తానని నిర్ణయించుకుంటుంది. ఓర్చా నగరానికి శ్రీరాముణ్ణి బిడ్డ రూపంలో తీసుకురావాలనే దృఢ నిశ్చయంతో అయోధ్యకు చేరుకుంటుంది. అయోధ్యకు చేరుకున్న రాణి సరయూ నది సమీపంలో లక్ష్మణకోటకు సమీపంలో రాముణ్ణి ప్రార్థించడం ప్రారంభిస్తుంది.
మొదట్లో పండ్లు మాత్రమే తింటూ రాముణ్ణి ప్రార్థించేది. తరువాత పండ్లను విడిచిపెట్టి ఆకులు చివరికి అన్ని ఆహార పదార్థాలు విడిచిపెట్టి ఒక నెల పాటు కఠిన ఉపవాస దీక్షలతో రాముణ్ణి ప్రార్థించింది. కానీ రాముడు కనిపించకపోవటంతో ఒక అర్ధరాత్రి సమయంలో సరయూ నదిలో దూకుతుంది. అప్పుడే రాముడు రాణి ఒడిలో పిల్లవాడి రూపంలో దర్శనమిస్తాడు. రాణి ప్రార్థనలు మన్నించిన శ్రీరాముడు ఆమెను ఒక వరం కోరుకోమని అడుగుతాడు. ఆ సమయంలో రాణి తనతో పాటు ఓర్చా నగరానికి పిల్లవాడి రూపంలో రమ్మని కోరుతుంది. దానికి రాముడు అంగీకరిస్తాడు. కానీ మూడు షరతులు పెడతాడు. నేను మకా నక్షత్రంలో మాత్రమే ప్రయాణిస్తాను. మకా నక్షత్రం ముగిసినప్పుడు నేను ఆగి మళ్ళీ మకా నక్షత్రం ప్రారంభమైనప్పుడు మాత్రమే పునర్ప్రారంభిస్తాను. ఈ విధంగా నేను అయోధ్య నుండి ఓర్చా నగరానికి ప్రయాణిస్తాను. రెండవది, నేను ఓర్చా నగరానికి చేరిన తరువాత నన్ను ఆ నగరానికి రాజు చెయ్యాలి. మూడవది, నేను శిశు రూపంలో నీ ఒడిలో ప్రయాణిస్తాను కాబట్టి నన్ను కూర్చోబెట్టిన మొదటి ప్రదేశమే నా ఆఖరి ప్రదేశం అవుతుంది. రాణి ఈ షరతులన్నీ అంగీకరించి ఓర్చా నగరానికి ప్రయాణం ప్రారంభించింది. చేరుకోవటానికి 8 నెలల 27 రోజులు పట్టింది. రాణి రాక తెలుసుకున్న రాజు ఏనుగులు, గుర్రాలు, సేవకులు, ఆహారం మొదలైన వాటితో రాణికి స్వాగతం పలికాడు. ఓర్చా నగరానికి తిరిగి వచ్చిన రాణి శిశువు రాముడితో కలిసి తన రాజభవనానికి తిరిగి వెళ్ళి రాత్రి తన గదిలో విశ్రాంతి తీసుకుంది. షరతు ప్రకారం శ్రీరామచంద్రుడు తనున్న మొదటి స్థలంలో విగ్రహ రూపం దాల్చారు. ఆనాటి నుండి నేటి వరకు రామరాజ ఆలయం రాణివాస్ లేదా రాణిమహల్లోనే ఉంది. నిజానికి మొదట్లో శ్రీరామచంద్రుడు నిలబడి ఉన్న స్థితిలోనే ఉండేవారు. రాణి ప్రతి నిత్యం 3 నుండి 4 గంటల పాటు నిలబడి స్వామివారికి సేవ చేసి అలసిపోయేదట. రాముడు మాత్రం రాణిని కూర్చుని సేవించమని అభ్యర్థిస్తాడు. కానీ రాణి, మా ప్రభువైన నీవు నిలబడి ఉంటే మేమెట్లా కూర్చోగలము అని సమాధానమిస్తుంది. అది విన్న శ్రీరాముడు కూర్చున్న స్థితిలో రాణికి దర్శనమిస్తారు. రాణి శ్రీరాముడికి వాగ్దానం చేసిన విధంగా ఓర్చా నగరానికి రాజును చేస్తుంది. శ్రీరాముడు ఓర్చా నగరానికి రాజు కాబట్టి ఈ ఆలయానికి రామ్రాజ్ ఆలయం అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో శ్రీరామనవమి, గంగా దసరా, రథయాత్ర, వివాహ పంచమి, హోలీ పండుగ, రాముడి వివాహం వంటి పర్వదినాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీరాముడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 వరకు తెరిచి ఉంటుంది. చూశారు కదా, భారతదేశంలోనే శ్రీరాముణ్ణి రాజభవనంలో రాజుగా పూజించే ఏకైక ఆలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఓర్చా నగరానికి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న రామరాజ ఆలయ విశేషాల గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.